ప్రకారం కొన్నేళ్లుగా మూతపడి ఉన్న మహాలక్ష్మి డిపార్ట్మెంట్ కి మున్సిపల్ కార్పొరేషన్ కి కార్మికులకు మేనేజ్మెంట్ బకాయి పడ్డ మొత్తం ఒక కోటి ఇరవై లక్షలు కాబట్టి ఈ వేలం పాటను ఒక కోటి ఇరవై లక్షలతో మొదలు పెడుతున్నాం సర్కారు వారి పాట ఒక కోటి ఇరవై లక్షలు కోటి యాభై లక్షలు కోటి డెబ్బై లక్షలు రెండున్నర కోట్లు కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు ఒకటోసారి కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు రెండోసారి కోట్లింగం గారి పాట రెండున్నర రా ఇప్పటిదాకా నువ్వు రాపోయేసరికి పాట నా పేరుస్తా నీ పేరు మీద పాట దేనికి మన కంపెనీ పేరు మీద పాడవచ్చు నీ నా అనుకునే మనిషికి మన మనసు ఉండాలి డాడీ స్నేహానికి లొంగిపోయి నువ్వు వార్డ్ పార్ట్నర్ గా చేర్చుకుంటే స్వార్థానికి అమ్ముడిపోయి వాడు నీకు పాడగట్టాలని చూశాడు కొట్టేయాలనే ఆలోచనతో పథకం అదృష్టవశాత్తు నేనే బట్టి వేళ అసలు రంగు బయటపడింది రండి గారు తీసుకెళ్ళండి నా డబ్బు తింటే బాధపడేవాడిని కాదు నా ఆస్తికి నష్టం దశ పట్టించుకునేవాడిని కాదు నమ్మకంగా ఉంటూ నాకే ద్రోహం తలపెడతావా పెంటానిక లేదు ఇంత అన్నం పెట్టమని ఏడిస్తే మన పాత స్నేహాన్ని గుర్తు పెట్టుకుని నిన్ను నా పార్ట్నర్ గా చేసుకున్నానరా ఒంటి నిండా రోగాలు పెట్టుకుని ఒక్కరోజు కూడా ఫ్యాక్టరీకి రాకపోయినా లాభాల్లో వాటాలు పంపా అలాంటిది నన్ను నన్ను సంపాదన చూస్తావురా ఈ క్షణం నుంచి నీకు ఈ ఫ్యాక్టరీకి ఏ లేదు అదే సార్ ఇలాంటి వాడిని అంత తేలిక వదిలిపెట్టేలా మనిషికి మాటతో సమాధానం చెప్పాలి కానీ ఇలాంటి కుక్కకి చెప్పుతో సమాధానం చెప్పాలి సార్ నేను ఎవరో చెప్పుకో చూద్దాం ఏసినట్టుంది నిన్ను కడుపారా చూసుకున్నావు ఇక్కడ పనులు చేరి నన్ను అసలు పట్టించుకో ఏంటి ఎలా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కాదే కళ్ళారా చూసుకుందామని ఈ భాష తగలయ్య ఏదోలే లే అమ్మాజి నువ్వు కారు టైర్ అయితే నేను నిన్న అంటు పెట్టుకున్న ట్యూబ్నే ఆ ట్యూబ్కి ఎప్పుడూ పనిచేయపడుద్ది ఏంటి బోరు కొచ్చనించేలాగా ఓ నష్టపడతావు నువ్వు ఇట్టాగి అంటూ ఉండు మా అన్న అన్నపాడు పాలు కట్టించేస్తాడు ఏంటి వాడు కట్టించేది పప్పులో ఉప్పు

రోగాల పుట్టు ఎక్కడ ఉన్నాడు ఏమో ఆ పైజానడు కూడా పూర్తి చేస్తే మా స్నం సెట్అప్ నోటికొచ్చినట్టు కూయపోక సరే రక్తపోటు తగ్గడానికి రా ఏం పూటనండి మా పేదోళ్ళు ఇంత తినడానికి ఎన్నో అవస్థలు పడతారు మీ పెద్దోళ్ళు ఏమో తిన్న తరగడానికి ఎన్ని పాటలు పడతారు ఏంటా మెక్కుడు డైరీ ఫారం గొడ్డులాగా నా కంటి ముందట మెక్కబోకరా ఆకలిగా ఉంది నాలుగు పీకేస్తుంది ఆకలి పట్టుకోవటానికి మంచి కట్ చెప్పనా కథలు చెప్పడం నీకు అలవాటే కదా చెప్పు మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మారోది ఒక ఆయన ఉన్నాడు ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి ఇది ఏదో నా కథలాగా ఉందేట్రా అబ్బా సెంటర్ లో ఉంటాయండి మధ్యలో బ్రేక్ లేకండి మీరు ఆయన పేరు అలెగ్జాండర్ అండి దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న ఏమనే నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు పైచికి పెట్టి పాతి దానికి ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి అవును రే ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు ఎందుకంటే దాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఉన్న ఒక్కగానొక్క కొడుకును పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన మీ బుద్ధి మారాలని జ్ఞానోదం అయిపోయిందిరాగలేదు నా చేతులు బయట నా ఆస్తులో సగం నీకు రాసిచ్చేస్తా థ్యాంక్స్ అండి మీ ఒంట రోగాలున్నా మీ మనసు మాత్రం వెళ్ళండి ఎందుకంటే నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తులో సగం ఇస్తానగానే అంటే మేన పడతావా దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటారు అనుకున్నావా చూస్తా ఉండరా ఈ గోతులే ఉండే వాళ్ళకి గోతులు తొక్తా మిషన్ లాగేసింది రాజు ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం నీ ఉద్యోగం మీ అబ్బాయికి ఇస్తారంట మరి అబ్బాయి చదువు పర్వాలేదమ్మా ఏ తండ్రి తన కొడుక్కి చదువు మాత్రమే చెప్పించగలడు కానీ నాన్న నాకు ఉద్యోగం కూడా ఇప్పించాడు